ఎన్నికల్లో పాల్గొనాలంటే ఏ రైతైనా కూడా తప్పకుండా అక్కడ టీసీకి పోటీ చేయాలంటే మీ అందరికీ కూడా నో డ్యూ సర్టిఫికెట్ తీసుకోవాలా. మీ పొలాలకు సంబంధించినటువంటి ఆయకట్టుకు సంబంధించినటువంటి రెవెన్యూ కానీ, అదేవిధంగా పన్నులు ఏదైనా కూడా నీటి పన్ను పెండింగ్ ఉన్నా కూడా పే చేయాలా. అది విఆర్ఓల దగ్గరే పే చేయండి. పే చేసిన తర్వాత వాళ్ళు మీరు డబ్బు కట్టిన తర్వాత రిసిప్ట్ ఇస్తారు. అదేవిధంగా అప్పులు లేవని చెప్పి నో డ్యూ సర్టిఫికెట్ కూడా మీకు ఇస్తారు. ఆ నో డ్యూ సర్టిఫికెట్ తీసుకపోతేనే మీరు ఎన్నికల్లో పోటీ చేసేదానికి అర్హత ఉంటుంది, లేకపోతే ఉండదని అధికారులు చెప్పినారని చెప్పి నిన్నటి నుంచి వీళ్ళందరూ కూడా విఆర్ఓలకు ఫోన్ చేసి మాట్లాడడం, కొంతమంది విఆర్ఓలు అందుబాటులో వచ్చినారు, కొన్ని ట్యాక్స్ కట్టించుకున్నారు, నోటీస్ సర్టిఫికేట్ ఇవ్వలే, కొంతమంది అందుబాటులో లేకుండా వెళ్ళిపోయినారు, ట్యాక్స్ కట్టించుకునే పరిస్థితి కూడా లేదు. ఎంఆర్ఓని అడిగితే వీళ్ళందరూ పోతే విఆర్ఓలే ఇస్తారని చెప్తారు. విఆర్ఓలు ఈరోజు అధికార పార్టీ నాయకుల ఒత్తిడికి అందుబాటులో లేకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్లు చేసి ఊర్లలోనే లేకుండా వెళ్ళిపోయినారు. ఈరోజు రైతులందరూ కూడా తిరిగి తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, విఆర్ఓల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరిగినా కూడా ఫలితం లేకుండా పోతే నిన్న రైతులందరూ వస్తే ఆర్డీఓకి తెలియజేసినాం. ఆర్డీఓ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు, అధికారులను బెదిరించి ఈ ఎలక్షన్ ఏకపక్షంగా చేయాలా, పోటీ ఎవరు ఉండకూడదనే ఆలోచనతో అధికార పార్టీ ప్రయత్నం చేస్తుంది. కూటమి నాయకులందరూ కూడా బెదిరిస్తున్నారు అధికారులు, చిన్న ఉద్యోగుల వాళ్ళు. మీరు వాళ్ళకి ధైర్యం చెప్పి ప్రొటెక్షన్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఏ సచివాలయానికి సంబంధించిన విఆర్ఓలను అక్కడే ఉంచి రైతులకు ట్యాక్స్ కట్టించుకొని నోటీస్ సర్టిఫికేట్ ఇచ్చే చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడనే నిన్న రాత్రే ఆర్డీఓ గారిని, డిఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. అలాంటి ఏం జరగవండి, తప్పకుండా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులందరూ కూడా మీరు ఓన్లీ సచివాలయాల దగ్గరకు వస్తారు, అక్కడే మీకు సర్టిఫికేట్లు ఇస్తారు, ఏ ఇబ్బంది లేదని చెప్పినారు. ఈరోజు చూస్తే పొద్దున ఫోన్ చేస్తే ఎంఆర్ఓలో విఆర్ఓలకంతా ఫోన్ చేస్తే రైతులు మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తున్నాము, ఎంఆర్ఓ గారు రమ్మన్నారు, మీరు కూడా అక్కడికే రండి, సర్టిఫికేట్లు ఇస్తాం, అక్కడనే ట్యాక్స్ కట్టించుకుంటామని చెప్పినారు. పొద్దున అందరూ కూడా 9, 10 గంటలకు, 11 గంటలకు అందరు రైతులందరూ కూడా అక్కడ చేరుకున్నారు, ట్యాక్స్ కట్టించుకుంటా ఉన్నారు. ఈ లోపలనే మధ్యలో ఎంఆర్ఓ గారు ఉన్నారు, విఆర్ఓలు అందరూ కూడా అక్కడే ఉన్నారు. ఈ లోపల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ కొంతమంది ఎవరైతే ఉన్నారో అక్కడ నాయకులందరూ కూడా అందరూ చెప్పిన ప్రకారం ఇంకా కొంతమంది అందరూ కూడా వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లోకి వచ్చి ఎంఆర్ఓతో మాట్లాడిన తర్వాత ఎంఆర్ఓ బయటికి వెళ్ళిపోయినాడు. ఎంఆర్ఓ వెళ్ళిపోతానే అక్కడన్న రైతులందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు, వాళ్ళతో డబ్బులు ట్యాక్స్ కట్టి రిసిప్ట్లు తీసుకోవాలని అందరినీ బెదిరించి వాళ్ళ ప్రైవేట్ వాహనాల్లో ఎక్కించుకొని దౌర్జన్యంగా కిడ్నాప్ చేసి తీసుకుపోయినారు. ఇంతవరకు కూడా ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. ఇంత డిఎస్పికి, ఆర్డీఓలకు, కలెక్టర్లకు, ఎంపీ గారు చెప్పినారు, అన్ని చెప్పినా కూడా ఇంత దౌర్జన్యంగా తీసుకుపోతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్. విఆర్ఓలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్ అన్నా, మండల ఆఫీసర్ అయినా, రెవెన్యూ ఆఫీసరు, అలాంటి అధికారం ఉన్నటువంటి ఆఫీసులలో పోయి ఇంత దౌర్జన్యంగా రైతులందరూ కూడా అక్కడ ఉంటే అందరి సమక్షంలో వాళ్ళందరినీ కూడా విఆర్ఓలందరినీ కూడా పెద్దముడియం మండలానికి సంబంధించి ఎలక్షన్ డ్యూటీలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా దౌర్జన్యంగా వాహనాలు, ప్రైవేట్ వాహనాలు ఎక్కించుకొని కిడ్నాప్ చేసి తీసుకుపోయినారు. ఎక్కడ ఉన్నదో ఇంతవరకు కూడా ఆచూకీ తెలియట్లేదు. రైతులందరూ కూడా వచ్చినారు, ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చినారు. ఈరోజు ఇంత అధ్వాన్నంగా అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంటే ఇంత విచ్చలవిడిగా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఇన్నిసార్లు కలెక్టర్, ఈరోజు కలెక్టర్కి మేమందరం కూడా వైసీపీ నాయకులు అందరం కూడా వెళ్ళి రైతుల సమస్యల మీద చెప్పిన తర్వాత, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా మేము 15 వరకు డేట్ ఉంది, అది కూడా ఎక్స్టెండ్ 30 వరకు చేయమని అడిగినాము. తర్వాత మేమందరం కూడా ఎన్నికలకు సంబంధించి ఇట్లా ఎవరు అందుబాటు లేదు, బెదిరిస్తున్నారు అని చెప్పి కలెక్టర్, జాయింట్ కలెక్టర్ కూడా చెప్పినాము. ఆ జాయింట్ కలెక్టర్ చెప్పి బయటకు వస్తానే అందరిని ఎత్తుకొని పోయినారని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఎంఆర్ఓలతో మాట్లాడినా, ఆర్డీఓతో మాట్లాడినా, డిఎస్పీకి మాట్లాడినా, కలెక్టర్కి చెప్పినా కూడా ఇంత దౌర్జన్యంగా అధికారులను అందరినీ కూడా వాళ్ళ ఇంట్లో పనిచేసే వ్యక్తుల్లాగా ఎత్తుకొని పోతున్నారు. ఇంత దారుణంగా అడ్మినిస్ట్రేషన్ ఉంటే ఇంత విచ్చలవిడితనంగా దౌర్జన్యంగా రేపు అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా కొనసాగుతుంది? పబ్లిక్ ఏ విధంగా వీళ్ళు సర్వీస్ చేయగలుగుతారు స్వేచ్ఛగా? ఈ ఎలక్షన్ ఒకటే కాదు, ఈరోజు ఈ విధంగా పోయినారు, ఇంత దౌర్జన్యంగా చేసినారంటే రేపొద్దున ఏ అధికారి ఎక్కడ పనిచేస్తాడు? మేము చెప్తే ఉండకూడదు, నువ్వు రా నా ఇంటికంటే ఇంటికి పోయే పరిస్థితి, కార్యకర్తలు పిలిచినా భయపడిపోతా ఉన్నారు, విఆర్ఓలు ఇంటికి పోయే పరిస్థితి, బండి ఎక్కంటే ఎక్కించుకొని పోతా ఉన్నారు. ఆర్డీఓ ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా కాదని భయపడి ఈరోజు ఆర్డీఓ గారు ఏమంటున్నారు, మేమందరం కూడా నిన్న ఇప్పుడే మాట్లాడే ఆర్డీఓ గారితో, ఏంటి మేడం మీరంతా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినామని చెప్తున్నారు, ఇక్కడ ఆఫీసులలో పోతే ప్రైవేట్ వ్యక్తులు వచ్చి మీ అధికారులను ఎత్తుకొని పోతా ఉన్నారు దౌర్జన్యంగా, ఎవరు పట్టించుకునే పరిస్థితే లేదంటే అని ఆర్డీఓ కూడా ఇప్పుడు తెలియజేసా. అంటే ఆర్డీఓ ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా బేఖాతరు చేస్తూ వాళ్ళు చిన్న ఉద్యోగులు బెదిరించి కిడ్నాప్ చేసి తీసుకుపోయారు. ఇప్పుడు రేపు ఎలక్షన్ ఉంది, పొద్దున ఎలక్షన్ పోస్ట్ పోన్ అన్నా చేయాలా, లేకపోతే వాళ్ళందరినీ కూడా ఎవరైతే కిడ్నాప్ చేసినారో అధికారులను వాళ్ళ మీద కేసు కట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి మళ్ళీ, ఎందుకంటే ప్రజలకు ఈ ప్రభుత్వం మీద, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద, పోలీస్ మీద నమ్మకం రావాలంటే కనీసం వీళ్ళందరూ కూడా అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉండాలా.
కాబట్టి ఈరోజు నేను ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నా, జిల్లా కలెక్టర్కి చెప్పినా ఉపయోగం లేకుండా అయిపోతుంది, పోలీసులకు చెప్పినా ఉపయోగం లేకుండా అయిపోతుంది. అసలు ఏంటి అడ్మినిస్ట్రేషన్? ఇదేమన్నా ఎవరిదైనా ఇదేమన్నా నియంత పాలన? ఇంత అధ్వాన్నమైన పరిస్థితులలో పరిపాలన జరుగుతూ ఉంటే దౌర్జన్యంగా ప్రజాస్వామ్య విరుద్ధంగా రాజ్యాంగానికి రాజ్యాంగ పద్ధతుల్లో కాకుండా రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరించి ఇంత దౌర్జన్యాలు చేస్తా పోతే ప్రభుత్వం ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా, ఇంత దౌర్జన్యంగా అరాచకాలు ఉంటే రేపు ప్రజలు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా, ఈరోజు ఇలాంటి పరిస్థితులు కొనసాగి ఇది కూటమి ప్రభుత్వానికే పూర్తి చెడ్డ పేరు తెచ్చేటువంటి కలంకం తెచ్చే పరిస్థితులు. దీని మీద చర్యలు తీసుకోండి. ప్రజలకు మీకు ఏమాత్రం రైతుల పట్ల నమ్మకం విశ్వాసం ఉంటే ఈ ఎన్నికలు స్వేచ్ఛగా జరిపించాలని కోరుతా ఉన్నా. ఈరోజు నేను ఒకటి చెప్తున్నా, ఈరోజు మీకు ఇది ఎంఆర్ ఆఫీస్ దగ్గర నుంచి విఆర్ వాళ్ళందరినీ ఎంఆర్ ఆఫీస్ నుంచి అక్కడ రైతులు ఉన్నారు, ట్యాక్సులు కడుతున్నారు, వాళ్ళందరినీ కూడా కట్టించే వాళ్ళని బలవంతంగా ప్రైవేట్ వాహనాల్లో వీళ్ళందరూ కూడా ఎక్కించుకొని పోతా ఉన్నారు. అరే ఇంత అరాచకంగా పరిపాలన సాగితే ఎట్లా? ఆర్డీఓ ఇచ్చిన ఉత్తర్వులు కూడా బేఖాతరు చేస్తూ పోతా ఉంటే.